నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అవోళ్ళ ఇవాళ బంగాళాఖాతంలో ఇంకో తుఫాన్ లేస్తుందట. మళ్ళేడ ఇసుక పడతాయో ఏమో ఈ వానలు, చెప్పరాకుంటున్నదో వాళ్ళ పరిస్థితి అయితే. ఎందుకన్నా మంచిది, ఎవరి కాళ్ళు పైలంగుండుర్రి. మల్లారెడ్డి సారు ఈ నడుమ వార్తలకు రాక పురాగా నల్లపూసే అయిండోళ్ళ. సారు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ముచ్చట్లొస్తుండే ఏం కథ, ఇట్లా పిలిస్తే వానొస్తుండే అని మల్లన్న చెప్పినట్టు అట్లా మల్లన్న మాట్లాడితే వార్త అవుతుండే, మల్లన్న ఎగురితే వార్త అవుతుండే, మల్లన్న జిమ్ము ఎత్తే వార్త అవుతుండే. అట్లుండే మల్లన్న సారు క్రేజు. ఇప్పుడు కూడా ఏం కాలేదనుకోర్రా క్రేజ్కు, అదే క్రేజు అదే క్రేజీ.
ఏమన్నా అనుకోరి, మన మాజీ మంత్రి శామకూర మల్లారెడ్డి సారు ఏడు ఉంటే ఆడ సందడి ఉంటుంది పోరి. ఎవలనుండని మల్లన్న మజాకులే వేరుంటాయి. గట్లనే కీసర ఎంపీడీఓ ఆఫీస్ కాడ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను వంచవేయండు మల్లన్న, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేంద్రం సారు. ఇక అందరికి చెక్కులు ఇచ్చినాక ఫోటోలు దిగే కాడ మల్లన్న సార్ ఆరాటం చూడురి ఎట్లున్నదో.
అదే అదే చెప్తున్నా, బొమ్మలన్నా ఇంటలేదు.
ఫోటోగ్రాఫర్ల కంటే మల్లన్నే పెద్ద ఫోటోగ్రాఫర్ ఉన్నట్టున్నాడు కదా. అందరూ మంచిగా రావాలి, చెక్కులు పట్టుకొని ఉండుర్రమ్మా అని చెప్పి ఇగో ఇట్లా దూరం జరుపుతుండు. అరే ఫోటోలు తీసేటోళ్ళు చూసుకుంటే మల్లన్న నీకెందుకే గవన్ అంటే అయినాడు. లేలే అందరు ఆనే ఉంటారు, నాసోంటి పెద్ద మనిషి చెప్తేనే ఇంటరని ఇట్లా ఒక్కొక్కరిని వెనక దొబ్బుకుంటా ఏమన్నా జరిపించిండా? రైట్, ఈటెల సార్కి పని ఉన్నట్టున్నది మల్లన్న, ఎంతసేపు సగబెడతావు కానీ ఇక చెక్కు పట్టుకోవా ఎట్లా మర్చిపోతావా అనే మల్లన్న? సూపర్ ఫోటో మంచిగా వచ్చినట్టున్నది. మరి ఏమన్నా మాట్లాడరాదే మల్లన్న?
సార్ ఉన్నప్పుడు నేను మాట్లాడకూడదు.
ఓహో, ఈటెల సారు ఉన్నప్పుడు ఏం మాట్లాడా అంటావు, మళ్ళీ అది ఏడికి పోయి ఏమవుతుందని బుగులు పడుతున్నావు ఎట్లా? సరే కానీ ఈ చెక్కులు ఎప్పటియే మల్లన్న?
కొత్త అయితే బంగారంతో వస్తే పాత.
ఓరిని నిరుటి ఆ సూడురి మల్లన్న కారెడ్డాలు, అప్పటి కాబట్టి చెక్కులట, ఇప్పటి అయితే బంగారం ఇచ్చేటోళ్ళట. అంటే కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇస్తామన్నారు కదా ఎన్నికలకు ముందు, అగో దాని మీద కారెడ్డాలు ఆడుతున్నాడు పో మల్లన్న. అవునే మల్లన్న, మరి చెక్కులు వంచుడేనా, వరద బాధితులకు కూడా ఏమైనా సాయం పంచేది ఉన్నదా లేదా? ఆహా అని అడుగుతున్నారు నెటిజన్లు సోషల్ మీడియాలో, చూసుకో మరిగా.
అవోళ్ళ ఒకే ఒక్కడు సినిమాల ఒక్కరోజు సీఎం గున్న అర్జును రేషన్ షాపు డీలర్ తానికి ఆఫీసులకు చెక్కింగ్కి పోతాడు కదా, సరిగ్గా పనిచేస్తలేరని ఆఫీసర్లను ఆడదాన్నే సస్పెండ్ చేస్తాడు. సేమ్ నిన్న బాబు సార్ కూడా కొంతమందిని గట్నే సస్పెండ్ చేసిండు. ఇక ఇయ్యాల తెలంగాణ మంత్రి ఉత్తమ్ సార్ కూడా గట్నే కాల్వ కట్టకు పోయి ఏఈని స్పాట్ల సస్పెండ్ చేసిండు. ఎందుకో మరి?
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ చిత్తమంతా హుజూర్ నగర్ మీదనే పెట్టినట్టున్నాడు కదా. ఈ వానలతోటి నియోజకవర్గాన్ని నిమ్మలంగా కాపాడుకునేందుకు నిద్ర లేకుండా పనిచేస్తున్నట్టున్నాడు పో. ఇక ఇవాళ హుజూర్ నగర్ టౌన్లున్న చెరువు దిక్కు చెకింగుకు పోయిండు మంత్రి సారు. నడవరాకుండా ఉండే వరకు కారు దిగి ట్రాక్టర్ ఎక్కి కట్టదాకా పోయిండు. కట్టంతా కలదిరిగిండు. ఇక రైతులు వచ్చి ఇరిగేషన్ ఆఫీసర్లు చేయబట్టే మా చేను చిలుకలు మునుగుతున్నాయి సారు, వద్దంటే కట్టపోంటి కాలువ కట్టిర్రు, వాళ్ళు చేసిన తెలివి తక్కువ పనికి మేము ఆగమవుతున్నామని ఫిర్యాదయ్యరట. ఇక గంతే ఉత్తమ్ సార్కు అందరూ బిత్తరపోయేటట్టు కోపం వచ్చిందిగా. ఎంబడే ఇరిగేషన్ పెద్ద ఆఫీసర్కు ఫోన్ కొట్టిండు. ఈ హుజూర్ నగర్ ఇరిగేషన్ ఏఈని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని ఆర్డర్ వేసిండు.
చెప్పిన ఇట్లా ఇట్లా కట్టదు కాము కట్టి ఇప్పుడు ఏమైంది? Suspended now, suspended now. ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి, అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఓకే.
ఇక సార్ అట్లా స్పాట్లనే ఆఫీసర్ను సస్పెండ్ చేయమని ఆర్డర్ వేసే వరకు పబ్లిక్ కూడా అబ్బో మా కెప్టెన్ సాబ్ గట్టోడే ఉన్నాడు, కోపం వస్తే ఎవ్వరు నాసడని ఫీల్ అయ్యారట. ఇక మొత్తం ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్ లెక్కనే సస్పెండ్ చేసి స్పాట్లో హీరో అయిపోయిండు అనుకో రాదురి సారు. ఇక అటు ఆంధ్రాల బాబు సారు కూడా గట్లనే చేస్తున్నాడు. వరద బాధితులకు సాయం చేస్తుట్ల నిర్లక్ష్యంగా ఉన్న ఆఫీసర్లను నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి పడేస్తుండు. సీఎం కుర్చీలకు ఎక్కంగానే నైంటీస్ నాటి సీఎంను చూస్తారని చెప్పిండు కదా అన్నట్టే అదే తీరులో చేస్తుండు సార్ అని అంటున్నారు అంతా.
సమస్య ఏడున్నదంటే ఆడ అందరికంటే ముందుగాల వాలిపోతాడు కేఏపాల్ సారు. లీడర్ల మీద కేసులేసే కానుంచి పెట్టుబడి కాసులు తీసుకొచ్చేదాకా పాల్ సార్ కాల్ తీసుకుంటే దానికి తిరిగే ఉండదు. చూస్తూనే ఉంటుంది కదా. ఇప్పుడు విజయవాడ వరదలల్లో కూడా సారు నేనున్నా అనుకుంటా వచ్చిండు. వాడకట్టులు తిరిగి బిస్కెట్ పొడలు కూడా వంచిండు.
కేఏపాల్ సార్ అంటే కేఏపాల్ సారే పోరి, ఆపతేదైనా సోపతికి నేను వస్తా అంటాడు. ఆఫ్రికాల సుడాన్ అయినా అమెరికా అయినా ఆంధ్ర అయినా తెలంగాణ అయినా రిలీజియన్లతోటి రీజియన్లతోటి జియోగ్రఫీతోటి సంబంధం లేదు, జీవులను కాపాడుడే నా విధి అనుకుంటా ముంగడబడే తీరైతే ముద్దుగా అనిపిస్తుంది. ఇక విజయవాడకు వరదలు వచ్చి పబ్లిక్ అంతా గోసలు పడుతుంటే పాలు సారు కూడా పరితపించిపోయిండు. విమానాల తిరిగే సారు ఈదులెంబడి వచ్చిండు. పడవలేసుకొని పోయి పార్సిల్ పొట్లాలు ఇస్తున్నాడు ఇట్లా బాధితులకు.
చూసారా, మూడు రోజులు అయింది తినడానికి తిండి లేదు. కొంతమందికి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందుతుంది. దాదాపు నాలుగు లక్షల మంది ఎంతో ఇబ్బందులు పడుతున్నారు.
ఇక వరద నీళ్ళల్లో ఉండే సర్కారు వాళ్ళకు సురుకులు పెట్టుకొచ్చిండు.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది. కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన వాళ్ళు ఉన్నారు, కానీ ఒకరు కూడా ప్లాన్ చేయలేదు.
కార్పొరేట్లకు రుణమాఫీలు చేస్తురు కానీ ఆంధ్ర తెలంగాణకు పదివేల కోట్లు ఇయ్యలేరా అని సెంటర్ సర్కారును ప్రశ్నించిండు. ఇక ముప్పుందని వాతావరణం వాళ్ళు ముందే చెప్పినప్పుడు అప్రమత్తం చేయకుండా అలసత్వం చేసిర్రు అనుకుంటా అక్షింతలేయబట్టిండు.
మోదీ గవర్నమెంట్ అదానీ అంబానీకి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే, పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పదివేలు కోట్లు, పది లక్షల కోట్లు కాదు, రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
అరే పాల్ సార్ మాట్లాడుతుండు కదా, నడిమిట్ల మీలో లేని పక్కకు జరుగు రొస్సు.
తెలంగాణకి
ఏ ఉంటారు సార్ ఆడోడు ఈడోడు గట్లనే మోపైతారు, మీరేదో అంటుర్రు.
తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడొద్దని.
ఆగో ఏదో చెప్దామని మరిచినట్టున్నాడు. డిస్టర్బ్ చేస్తే ఒక గట్లనే అవుతుంది. ఆ మాటలకేంది కానీ నువ్వైతే మందికి బువ్వ పొట్లాలు ఇచ్చిరా సారు, కానీ వరదల పైలం సారు.
లక్షల మంది బాగా ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి, మీరే వంటలు చేయండి, మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి, మీరే యూత్. అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యే ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని, మీ వంతు మీరు హెల్ప్ చేయండి. దేవుడు మిమ్మల్ని.
మన దేశంలో ప్రభుత్వ అధికారులకు ప్రజలంతా సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే తేడా ఏముండదు. కాకుంటే పతారున్నోళ్ళు జరంత ఎక్కువ సమానం, సామాన్య పేద ప్రజలు జరంత తక్కువ సమానం, అంతే. కథమదంతా సేమ్ టు సేమ్. ఈ సంగతి అందరికీ ఎరుకున్నదే. కానీ అదే సామాన్యులు తలుసుకుంటే పతారున్నోళ్ళ కంటే ఎక్కువ పవర్ చూపెడతారు గీ అన్న లెక్క. ఇక చూడుర్రి మధ్యప్రదేశ్లో అధికారులకు ఎట్లా దడ పుట్టించిండో గీ కామన్ మ్యాన్.
ఇక చూస్తున్నారా ఏమనిపిస్తుంది ఇట్లా కాగితాల దండ మెడకు చుట్టుకొని బొర్లుకుంటూ వస్తున్న ఈయన చూడంగానే? ఎవలో మతి చక్కగా లేని మనిషి కావచ్చు పాపం, కాగితాలు ఏరుకుంటూ రోడ్ల మీద తిరుగుతుండేమో అనిపిస్తుందిలే. కానీ కాదుళ్ళు, అన్నమయుడు సరిగా లేకపోవుడు కాదు, అధికారుల పనితనం ఎట్లుందో దేశమంతటికి ఎరికయ్యేటట్టు చేసి కలెక్టర్ రేంజ్ అధికారులకే షాకిచ్చిన కామన్ మ్యానినా. అన్న పేరు ముఖేష్ ప్రజాపతి. మధ్యప్రదేశ్ రాష్ట్రం నీమచ్ జిల్లా కంకారియా అనే ఊళ్ళో ఉంటాడట. ఏడేండ్ల సంధి వీళ్ళ ఊళ్ళే సర్పంచ్ ఎత్తున్న అవినీతి అక్రమాల గురించి అధికారులకు అంగలార్చుకుంటా మొరబెట్టుకుంటట. జరిగిన దోపిడీ వివరాలు తెలుపుకుంటా సాక్ష్యాధారాలు పట్టుకొచ్చి వందల కొద్ది దరఖాస్తులు ఇచ్చి చర్యలు తీసుకోమన్నాడట ఆయన సర్పంచ్ మీద. కానీ ఎంత చేసినా దున్నపోతు మీద వానపడ్డట్టే చేస్తున్నారట జిల్లాల అధికారులంతా. ఇక ఇట్లయితే లాభం లేదని ఏకంగా నీమచ్ జిల్లా కలెక్టర్ ఆఫీస్కు ఇట్లా కాగితాల దండ చుట్టుకొని వచ్చి పొర్లుకుంటూ వచ్చిండు. ఈయనరా నేను ఇట్లా చేసింది నా కోసం కాదు, నా ఊరి కోసం, మన దేశం కోసం అని అంటుండు. చెప్పులు అరిగేటట్టు తిరిగినా ఎవ్వరు పట్టించుకుంటలేరు, అందుకే ఇట్లా చేస్తున్నా అని అన్నాడు. కథం దెబ్బకే కెమెరాలన్నీ అన్న మీద కన్ను పెట్టినాయి. అప్పటికప్పుడే రికార్డింగ్లు, లైవ్ ప్రోగ్రాంలు నడిచినాయి. సోషల్ మీడియాలో వీడియోలు, ఫోటోలు చక్కర్లు కొట్టినాయి. ఇక వెంటనే లోపల గ్రీవెన్స్ మీటింగ్లో కూర్చున్న కలెక్టర్ సార్ దానికి ఉరికొచ్చి తీసుకుపోయి దరఖాస్తు తీసుకొని మూడు రోజుల విచారణ చేసి సర్పంచ్ అవినీతి చేసినట్టు తేలితే వెంటనే చర్యలు తీసుకుంటామని మాటిచ్చిండు. మరిగా ఏం తేలుతుందో, ఎసంటి చర్యలు తీసుకుంటారో గానీ మంత్రాలకు చింతకాయలు రాలై మర్యాదగా మనవి చేసుకుంటే అధికారుల చెవి మీద పేను వారది. ఇగో ఇట్లా గిచ్చినట్టు చేస్తేనే గాడిలకొచ్చి పనులు చేస్తుంటారు అన్నట్టు. మొత్తానికైతే ఏడేళ్ల సంధి గదులని పని ఏడు నిమిషాలలో అన్న చేసిన పనితోని పరుగులు పెడుతుంది. ఇక అన్న చేసిన పనిని అందరు తారీఫ్ చేస్తున్నారట ఇప్పుడు.
మామూలుగా దొంగ నోట్లకు అసలు నోట్లకు గిసోంటి తేడాలుంటాయి అని చెప్పినట్టు నకిలీ సర్టిఫికెట్లకు అసలు సర్టిఫికెట్లకు తేడా గిట్లుంటది అని ఎవ్వరికి తెలియదు. బార్ కోడ్లు రీడ్ చేసే మిషన్ ఉంటే తప్పితే ఏది ఒరిజినల్ సర్టిఫికెటో ఏది నకిలీదో గుర్తుపట్టుడు మస్తు కష్టం వల్ల. అగో అదే మంచి మోకా అయినట్టున్నది గా వరంగల్ ఒక బద్మాషోనికి తహసీల్దార్ ఆఫీస్లో మంజూరు చేసే సర్టిఫికెట్లు తయారు చేసి మందికి అమ్ముకొని సొమ్ము చేసుకుంటుండట బద్మాషోడు.
బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్షియల్, మ్యారేజ్ ఇట్లా ఏ సర్టిఫికెట్ ఎక్కడ పడ్డా మీ సేవకు పోయి దరఖాస్తు పెట్టుకుని ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలి. వాళ్ళు అడిగిన కాగితాలన్నీ అప్లికేషన్కు జత చేయాలి. ఇక అది ఎంక్వైరీ చేసి వాళ్ళ దయ ఉన్నప్పుడు సర్టిఫికేట్ మంజూరు చేస్తారు, లేదంటే రిజెక్ట్ లిస్టులో పెడతారు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు. ఇక ఇదంతా కథ జరగాలంటే తక్కువలో తక్కువ ఓ పదిహేను ఇరవై రోజులన్నా పడుతుంది. కానీ అప్లికేషన్ లేదు, మీ సేవ లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మంది సేవనే. ఏ పేరు మీద సర్టిఫికెట్ కావాలనో వివరాలు రాసిస్తే గంట సేపట్ల సర్టిఫికెట్లు చేతిలో పెడుతున్నారట వరంగల్ నకిలీ సర్టిఫికెట్ల ముఠ. ఇగో ఈ వరంగల్ తహసీల్దార్ సాబు సంతకం ఫోర్జరీ చేసి ఏం తక్కువ ఆరు వందల నలభై సర్టిఫికెట్లు అమ్ముకొని సొమ్ము చేసుకున్నాడు సతీష్ అనే ఒక దొంగ బద్మాషోడు. ఇక దొంగ సంతకాలు పెట్టి నకిలీ స్టాంపులు గుద్ది మందికి ఏ సర్టిఫికెట్ కావాలంటే ఆ సర్టిఫికెట్ అమ్ముతుండట. ఎదివర సంధి నడుతుందో మొన్నీ నడమ ఎవలో మిత్తిలకు అప్పులు ఇచ్చేటోళ్ళు మనీ లెండింగ్ సర్టిఫికెట్ రెన్యువల్ చేయమని దరఖాస్తు పెట్టిరట. ఇక ఆ దరఖాస్తుకు పోయినేడాది రెన్యువల్ చేసిన సర్టిఫికెట్ జిరాక్స్ కాపీ పెట్టినట. ఇక చూసి ఈ తహసీల్దార్ సారే షాక్ అయినట. ఎందుకో చెప్తుండిన్నుర్రి.
పోయిన సంవత్సరం తీసుకున్నటువంటి సర్టిఫికేట్ను పరిశీలించగా ఆ సంతకం ఫోర్జరీ అయినటువంటి నాకు తెలిసింది. ఎందుకంటే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు జారీ చేసినట్టుగా ఉన్నది సంతకము. అప్పుడు కూడా నేనే తహసీల్దార్ కాబట్టి ఆ సంతకం నాది కాదు, నా సంతకాన్ని ఫోర్జరీ చేసిండ్రు. ఫోర్జరీ చేయడమే కాదు, ఆఫీస్ సంబంధించినటువంటి కార్యాలయపు రౌండ్ సీల్ ఉంటుంది, రౌండ్ సీలును తహసీల్దార్ ముద్ర కూడా వాళ్ళు ఫోర్ అంటే దొంగలు సృష్టించుకున్నారు.
అయితే సారు సంతకాన్నే ఫోర్జరీ చేసిండట బద్మాషోడు. ఇంకా దాని మీద వేసిన దొంగ స్టాంపుకు అసలు స్టాంపుకు తేడా చూసి ఇదేదో పెద్ద భాగవతమే ఉందని మట్టేవాడ పోలీసు వాళ్ళకి చెప్తే మొత్తం గుట్టు బయటపడ్డది. ఇంతకు ఏమేమి సర్టిఫికెట్లు తయారు చేసిరట సార్ మీ సంతకాలు ఫోర్జరీ చేసి?
చాలా వరకు బర్త్, డెత్, ఫ్యామిలీ మెంబరు అన్ని రకాల సర్టిఫికేట్లు కూడా ఫోర్జరీ అయినట్టుగా మా దృష్టికి వచ్చింది సార్.
ఇక ఈ నకిలీ సర్టిఫికెట్ల సంగతి చూసి ఏమైనా పని ఉంటే డైరెక్ట్గా రావాలి కానీ బ్రోకర్లను పట్టుకుంటే గిసుంటి భాగవతమే అవుతుంది అంటున్నాడు సారు. కానీ ఆఫీస్లో చుట్టూ కాళ్ళు అరిగేటట్టు తిరిగినా నడిమిట్లా బ్రోకర్లు లేనిదే పనులు జరగాయని జనాలంతా మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయినట్టు సార్.
దయచేసి ప్రజలు ఎవరు కూడా మీకు ఏమైనా పని ఉంటే డైరెక్ట్గా మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాలి కానీ మధ్యవర్తులకు సంప్రదించవద్దని ఇందు మూలంగా తెలియపరుస్తున్నాను.
ఫస్ట్ వాళ్ళంతా అనుకునేది కరెక్ట్ కాదు అన్న భరోసా కల్పిస్తే బాగుండు మీ శాఖ వాళ్ళంతా. అసలే రెవెన్యూ శాఖ వాళ్ళంటే రొక్కం లేనిదే ఏ పని కాదని గట్టిగా ఫిక్స్ అయ్యారు పబ్లిక్ అంతా. అందుకే బ్రోకర్ బద్మాష్ గాళ్ళకు సందు దొరుకుతున్నట్టుంది సార్.
అవోళ్ళ హిందీలా హృతిక్ రోషన్ హీరో లెక్క చేసిన ధూమ్ సినిమా చూసిర్రా? ఆ హీరో దొంగతనాలు చేస్తుంటారు. మస్తు మంది పోలీసు వాళ్ళు కావాలన్న ఒక మ్యూజియంలోకి పోయి సక్సెస్ఫుల్గా దొంగతనం చేస్తాడు. మరి ఆ సినిమాల హీరోను కాపీ కొట్టబోయిండో ఏమో గాని మధ్యప్రదేశ్ భోపాల్ సిటీలున్న మ్యూజియంను దోసుకుందామని చూసిండు ఒక దొంగగాడు. అచ్చం హీరో చేసినట్టే దొంగతనం కంప్లీట్ చేసిండు కూడా. కానీ సీన్ కట్ చేస్తే నడిబొక్క ఇరగొట్టుకొని అడ్డంగా దొరికిపోయిండు గిట్లా.
అయ్యయ్యో, ఈ దొంగోడు సల్లగుండా పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టే అయిపోయింది కదా ఈ దొంగోని పరిస్థితి. ఇక చూడుర్రి ఎట్లా దెబ్బలు తాకించుకుండో, నడ్డి బుక్క కూడా ఇరిగినట్టుంది పాపం, దవాఖానకి వేసుకపోతున్నారు. ఇంతకు అసలు ఏం జరిగిందంటే ధూమ్ సినిమాల గనక హీరో హృతిక్ రోషన్ చేసినట్టే దొంగతనం చేద్దామని భోపాల్ సిటీలున్న గీ మ్యూజియంకి సూటి పెట్టినట. అనుకున్నట్టే ఆ సినిమాల హీరో లెక్కనే మ్యూజియంలోకి ఎంట్రీ కూడా ఇచ్చిండు. ఇక అందులో ఉన్న మొఘల్ కాలం నాటి బంగారు చిక్కలు, పురాతన నగలు అన్నీ మూట కట్టుకుండు. ఇగో ఇవే అవన్నీ. ఎంత లేదన్నా పదిహేను కోట్ల ఇలువ ఎత్తేయట ఇవి. కానీ ఆకలితోనే ఉన్న నక్క దబ్బున చెట్టు తొరలకు జొర్రి కక్క మింగినాక మళ్ళా వాపస్ రాలేక చిక్కిపోయినట్టు బయటికొచ్చే తోవ దొరకక ఇరవై ఐదు ఫీట్ల గోడ మీదకెళ్ళి దుంకిండట చీకట్ల. ఇంకేముంటది, కాళ్ళు చేతులు నడ్డి మొత్తం ఇరిగి పడ్డకాడికే లేవ శాదగాక కుయ్యో మొర్రో అని మూలుగుతుండట. పొద్దుగాల మ్యూజియం తాళాలు తీసి లోపలికి పోయి చూస్తే దొంగలు పడ్డరన్న సంగతి ఎరకైంది. దొంగోడు ఎట్టు పోయినా దొరకబట్టాలని చెప్పి భోపాల్ సిటీ అంతా అలర్ట్ చేసిరట పోలీసు వాళ్ళు ముందు వీడిని చూడక. కానీ సీన్ కట్ చేస్తే గోడ పక్కకే కింద పడున్నాడు దొంగోడు. ఇక వాని పక్కకే ఈ సొమ్ములన్నీ దొరికినాయట. పాపం ఐడియాను కాపీ కొట్టొచ్చి ఏమో గాని యాక్షన్ సీన్లను ఎట్లా కాపీ కొడదామనుకుండో ఈ తెలివితక్కువ దొంగోడు. మరి అంతంత పెద్ద పెద్ద గోడల మీదకెళ్ళి ఒట్టిగానే దుంకి ఉరికేతందుకు ఈడేమన్నా సిల్వర్ స్టార్ స్టాలోన్ అనుకుండా, జాకీ చాన్ని అనుకుండా. మొత్తానికి ఈ మ్యూజియం దొంగతనం ముచ్చటైతే సెన్సేషన్ అవుతుంది.
ప్రకృతికి కోపం వస్తే దాని ముంగట మనమంతా గడ్డి పూసలతోటి సమానమని ఈ వానలు వరదలు మనకు గుణపాఠాలు నేర్పుతున్నాయి. అయినా కూడా నగరీకరణ పేరుతోటి మనం చెరువులను ఆల్చుకొని పెద్ద బిల్డింగులు కడుతున్నాం, నదుల ఒడ్ల మీదనే తవ్వకాలు చేస్తున్నాం, మైనింగ్ల పేరుతోటి అడవులను నాశనం చేస్తున్నాం. అందుకేనేమో ప్రకృతి కూడా ఇక జాలాపుర్రి అని వార్నింగ్ బెల్స్ మోగించినట్టే అనిపిస్తుంది ఈ ములుగు దిక్కైన ముచ్చట చూస్తుంటే.
సుడురి రోడ్డు పొంటున్న చెట్లన్నీ ఎట్లా కూలిపోయినాయో. ఈ చెట్లన్నీ కూడా రెండు కిలోమీటర్ల పరిధిలో కూలిపోయినాయి. ములుగు జిల్లాల తాడిచెర్ల తామిడేరు నడుమున్న జంగల్ల చెట్లన్నీ పుట్ట పుట్ట కూలిపోయినాయి. ఒక్కటి కాదు రెండు కాదు యాభై వేలకు మీదనే చెట్లన్నీ ఏర్లతో సహా ఆకులు రాలినట్టు నేల కూలిపోయినాయి. బలమైన ఈదురుగాలులు వచ్చి చెట్లను పొతం పెట్టినాయని అంటున్నారు ఫారెస్ట్ వాళ్ళు. టోర్నడోలు అంటారు చూడుర్రి, అమెరికా దిక్కు ఎక్కువ వస్తుంటాయి ఇసొంటి సుడిగాలులు, ఇండ్లకిండ్లనే గాలిలో లేపుకపోతుంటాయి. అగో గసొంటి టోర్నడే వచ్చి చెట్లు కూలిపోయినాయి అని అంటున్నారు ఫారెస్ట్ వాళ్ళు. నయం జంగాల్లో వచ్చింది సుడిగాలి కాబట్టి ఏం కాలే కానీ అదే ఊర్ల పొంటి ఇదే సుడిగాలి వస్తే ఇంకా డేంజర్ అవుతుండే, చాలా మంది ప్రాణాలు పోతుండే, ఇండ్లకి ఇండ్లు కూలిపోయేటి. కానీ కిస్మత్ మంచిగా ఉండి జంగల్లో వచ్చిందని ఊర్ల పొంటి జనం కూడా ఊపిరి పీల్చుకుంటురట.
మంత్రి సీతక్క కూడా బాధపడబట్టింది పాపం ఇట్లయిందని.
సుడిగాలి ఏదైతుందో దీని మీద ఒక పరిశోధనలు జరగాలి. లేకుంటే ఊర్లకు ఊర్లు ఆ గాలిలో కొట్టుకుపోయి మనం గతంలో ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాము. దీని మీద ఖచ్చితంగా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది.
యాభై వేల చెట్లన్నీ ఎవలో వచ్చి పొతం పెట్టినట్టు కూలిపోయింది చూసి పబ్లికే కాదు ఫారెస్ట్ వాళ్ళు కూడా బీరిపోతురు. ఇదివరకు ఎన్నో వానలు వరదలు చూసినాం కానీ ఇట్లా చెట్లు కూలిపోవడైతే చూడలేదు, అసొంటి సుడిగాళ్ళం కూడా చూడలేదని ఇచ్చంతరపోతున్నారు. అందుకే ప్రకృతికి ఎవ్వరు ఎదురు పోవద్దని చెప్పేది. కానీ వింటున్నామా మనం? జంగలు కొట్టేసి రియల్ ఎస్టేట్ వెంచర్లు చేయబట్టే, గుట్టలు కొండలు తవ్వి మైనింగులు చేయబట్టే, సముద్రాలు తవ్వి జీవాలను చంపబట్టే ప్రకృతికి కోపం రమ్మంటే రాదా అని అనబట్టిరు పర్యావరణం వాళ్ళు ఇవన్నీ చూసి.
వరదలు వచ్చినప్పుడు బాధలు పడేటోళ్ళు పడుతూనే ఉంటారు, చేపలు పట్టేటోళ్ళు చేపలు పడుతూనే ఉంటారు. పుక్కడికొచ్చిన చేపలను ఎవరు ఇడుస్తారు? అయితే గా వరద నీళ్ళల్లా చేపల వేట కామన్గా నడిచేదే. కానీ గా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వస్తున్న వరద నీళ్ళల్లా ఇంకేదో వేటాడుతున్నారట అక్కడ జనాలు. మరి ఇంతకు చేపలు కాకుండా ఇంకేం దొరుకుతున్నాయో వరద నీళ్ళల్లా పార్లు చూసేద్దాం పోయి.
ఇగో కట్టెలు పట్టుకొని ఒడ్డు పంట నిలబడ్డరు చూడు, వాళ్ళ చేతులున్నాయి గాలం బరిగలు కావచ్చేమో అనుకునేరు. కాదు కాదు, ఒట్టి కట్టెలే. మరి ఒట్టి కట్టెలతోని ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆయనతో పెద్ద పెద్ద చేపలు ఏమైనా వస్తుంటే కొడుతున్నారా అని అంటే అట్ట కూడా కాదు. వీళ్ళంతా వరద నీళ్ళ కట్టెల వేట చేస్తేందుకు నిలబడ్డారు నీళ్ళల్లా. కొమరంభీం జిల్లాల అడా ప్రాజెక్టుకు వరద పోటెత్తుడితోని నాలుగు గేట్లు ఎత్తి నీళ్లు కిందికి ఇడుస్తున్నారు. మామూలుగా అయితే వరద నీళ్ళలో చేపలు వస్తుంటాయి మీదికెళ్ళి, ఇక వాటి కోసం జనాలు ఎగబడుతుంటారు. కానీ ఈడ మాత్రం ప్రాజెక్టులకెళ్ళి టేకు మొద్దులు కొట్టుకొస్తున్నాయట మీదికెళ్ళి. ఇగో వాగులకు దిగి పెద్ద పెద్ద బొంగు కట్టెలు పట్టుకొని దూరంగా కొట్టుకపోతున్న మొద్దులను ఒడ్డుకు గుంజుతున్నారు చూడు. ఆల్రెడీ ఓ పదిహేను ఇరవై టేకు మొద్దులను గుంజిపెట్టి రోడ్డుకు. ప్రాజెక్టు కింది బాజుకున్న గుండె ఊరోళ్ళు వీళ్ళంతా. చేపలు పడితే వందలే, అదే టేకు మొద్దులు దొరికితే వేల రూపాయలైనాయి. ఓ పదిగల మొద్దులు పట్టుకుంటే లక్షల మాటేనాయి. అందుకే డేంజర్ అని ఎరుకున్నా దిగి దూరంగా పోతున్న మొద్దులను గుంజుతున్నారు ఇట్లా. అగో మొద్దులు ఎట్లా కొట్టుకపోతున్నాయి చూడు. మరి ఇవన్నీ ఛత్తీస్గఢ్ జంగల్లో కొట్టిన టేకు మొద్దులో, ఆదిలాబాద్లో కొట్టిన మొద్దులేనో. మొత్తానికైతే ఫారెస్ట్ వాళ్ళ కళ్ళు కప్పి కలప అక్రమ రవాణా దందా గట్టిగానే నడుస్తుందన్న నిజాన్ని ఈ వరదలు బయట పెడుతున్నాయి ఇట్లా. మరి గింతింత పెద్ద పెద్ద మొద్దులను కొడుతుంటే ఏడ మొద్దు నిద్రపోతున్నారు అక్కడ ఫారెస్ట్ వాళ్ళు అనుకుంటున్నారట ఈ సీన్ చూసిన కామన్ పబ్లిక్.
ఉత్తర కొరియా ప్రెసిడెంట్ కిమ్ము ఎసంటోడో తెలుసు కదా. ఇంకో తీర్లో చెప్పాలంటే భూమి మీదున్న యమ కింకరుడు అనొచ్చు. ఏమన్నా తేడాలత్తే ఏసి పారేసుడే మనోనికి తెలిసిన విద్యే. ఎవడన్నా ఎదురు మాటలన్నా పైలోకం పార్సల్ చేస్తాడు, గంత కిరాతకుడు. మరి గసొంటోడు వరదలు వచ్చినప్పుడు ఆఫీసర్లు చక్కగా పనిచేయలేదని ఏం చేసిండో చూస్తే పరిశానోడు పక్క.
వరదను అడ్డుకున్నట్ల చక్కగా పనిచేయలేదని ఉత్తర కొరియా ప్రెసిడెంట్ కిమ్ము కాక ముప్పై మంది హై లెవెల్ ఆఫీసర్లను ఉరితీసిండట. ఏంది, వరదలను అడ్డుకోలేదని ముప్పై మంది ఆఫీసర్లను ఉరితీసిండా అని దీర్ఘాలు తీస్తుర్లే. అవు అదే పని చేసిండట కాక. పోయిన నెల అలా దేశంలో మస్తు వరదలు వచ్చి నాలుగు వేల మందికి మీదనే జీవిడిసిర్రట. అయితే పదివేల మందికి మీదనే ఇండ్లు లేకుండా అయిపోయారట. చాలా మందికి నిల్వ నీడ లేకుండా అయిపోయింది. ఇక ఆ టైంలో కార్లకెళ్ళి దిగి కిమ్మాయ పడవలెక్కి పరిస్థితి ఏందో చూసొచ్చిండు. ఇంత వరద ఎన్నడూ చూడలేదు సార్, ఇప్పుడు ఆస్తి నష్టం కూడా షాన్నే అయిందని ఆఫీసర్లు రిపోర్ట్ ఇచ్చిరట. అయితే గింతగానం వరదలు వస్తాయని తెలిసినప్పుడు వరదలు అడ్డుకోకుండా ఏం పడావు చేసిర్రు మీరు అని తిట్టి నాలుగు వేల మంది జీవి పోయేటందుకు కారణమయ్యారు. అసొంటి మీ జీవి నేను ఎందుకు తీయద్దు అని చెప్పి మీ అసొంటోళ్ళు భూమి మీద బతుకుడే వేస్ట్ అని ఆయనతో ముప్పై మందికి ఒక్కటేసారి ఉరిశిక్ష చేసిండట. ఈ ముచ్చటను ఇక చాలా అంతర్జాతీయ మీడియా సంస్థలు రాసుకొచ్చినాయి. చాగాంగ్ రాష్ట్రం కార్యదర్శి సహా మొత్తం ముప్పై మంది హై లెవెల్ ఆఫీసర్ల ఆయువు తీసిండట. మొన్న ఆగస్టు నెలాఖరులనే ఈ శిక్ష అమలు చేసిండట. నయం వానలను అడ్డుకోకుండా మీరేం చేస్తురని శిక్ష వేయలేదు ఇంకా. కానీ చూడురి, వరదలను అడ్డుకున్నట్ల చక్కగా పని చేయలేదని ఆఫీసర్లకు ఉరిశిక్ష చేసిండు అక్కడ. అదే మన తాన చిన్నగా సస్పెండ్ చేస్తేనే అగజూడు ఉద్యోగుల ఆత్మస్థైర్యం దెబ్బతీస్తట్టు సర్కార్ సస్పెండ్ చేసుడేందని ఉద్యమాలే లేవదీస్తున్నారు. మరి మన తాన వాతావరణం వాళ్ళు ముందే వానలు బాగా కొడతాయి, వరదలు వచ్చే ప్రమాదం ఉందని చెప్పంగా కూడా జనాలను అప్రమత్తం చేయకుండా బొర్రలు రుద్దుకుంటా అర్రల కాలు చాపుకొని కూర్చున్న ఆఫీసర్లు ఇండియాలో పుట్టి ఎంత పుణ్యం చేసుకుర్రు కదా అని కామెంట్లు పెడుతుర్రు సోషల్ మీడియాలో నెటిజన్లు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.